అన్ని చాలా బాగుండే మంచి పాటలు ఆర్పి గారి. సో అలాగే తేజ గారు కూడా మంచి బ్లాక్ బాస్టర్ ఇవ్వాలి. తేజ గారి పేరు తెలిస్తేనే బాంబు పేలిందంటే మళ్ళీ ఆడ మంచి బాంబు పేలుతారు. Thank you.
నువ్వే కూడా వెయిటింగ్ చేస్తున్నాను. నేను ఉదయ్ కిరణ్ ఫ్యాన్, నాకు హ్యాపీగా ఉంది చూడగానే.
స్క్రీన్ మీద చూసినప్పుడు ఎలా అనిపించింది?
ఫస్ట్ కొంచెం చాలా ఎమోషనల్ అనిపించింది, గుర్తొచ్చారు. ఇట్లా అవ్వడం చాలా డిసప్పాయింట్ గానే ఉంది, కానీ హ్యాపీ చాలా.
మీరు అప్పట్లో బేసిక్గా థియేటర్లో చూసి ఉండకపోవచ్చు కదా,
ఆ థియేటర్లో ఎప్పుడూ చూడలే, ఇదే ఫస్ట్ టైం మూవీ అనగానే అసలు ఫస్ట్ బుక్ చేశాను ఇంకా టికెట్స్. చాలా హ్యాపీ, చాలా బాధ అనిపించింది.
ఎమోషనల్ అయ్యారా ఉదయ్ గారు?
ఓకే,
అంటే బేసిక్గా లవ్ స్టోరీస్ ఎప్పుడైనా ఆయన ఎవర్ గ్రీన్ లవ్ స్టోరీస్ అంటారు.
తన మూవీస్ అన్ని లవ్ స్టోరీస్ అన్ని చాలా బాగుంటాయి. మూవీ దాంట్లో ఈ మూవీ నా ఫేవరెట్.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అంటే ఏ రేంజ్లో ఉండేవాళ్ళు మేడం?
టాప్ యాక్టర్, ఆబ్వియస్గా టాప్ యాక్టర్ అతను, మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు.
ఆ డెసిషన్ తీసుకోకుండా ఉంటే బాగుండు అనిపించిందా మీకు?
ఎస్, 100% ట్రూ. అది ఆ డెసిషన్ తీసుకోకుండా ఉండాల్సింది. కొంచెం ఓకే, అంటే ఇంటర్నల్గా ఏదైనా స్ట్రగుల్ అయినా కూడా కొంచెము స్పోర్టివ్గా తీసుకొని దాన్ని అలాగే కంటిన్యూ అయ్యి ఉండున్నా అయిపోయేది. కానీ అలాంటి డెసిషన్ తీసుకొని ఇంకా మనలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఒక లోటు క్రియేట్ చేశారు.
సినిమా వచ్చి 23 ఇయర్స్ అయింది. మీ చైల్డ్హుడ్ మెమరీస్ రికాల్ అయ్యా? చిన్నప్పుడు సాంగ్స్ చాలా అయిన వాళ్ళంతానే.
ఎస్, 100% అండి. మేము చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ మూవీని. అండ్ ఇప్పుడు మళ్ళీ అది కంబ్యాక్ వచ్చేసరికి ఇంకా చాలా చాలా ఎంజాయ్ చేసాము. నాకు నేను ఫస్ట్ టైం అది నా చిన్నప్పుడు చూసినప్పుడు నాకు కిడ్స్ లేరు, ఇప్పుడు I'm enjoying it with my kids. Yeah,
ఉదయన్న బతుకుంటే ఏం చెప్తారు మేడం?
<laughs> I don't know <laughs> exactly, but presently I miss him a lot. Yeah, we're all missing him. Yeah.
నేను చెప్తున్నా, గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, ఫస్ట్ హ్యాట్రిక్ హీరో అని అంటే ఉదయ్ కిరణ్ అన్న పేరే వస్తుంది పక్కా అది. ఎందుకంటే మేము అన్ని చూసినాం కాబట్టి. ఇంకోసారి మొన్న మొన్న రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లోని ఆయన సూసైడ్ చేసుకున్నది ఫోటోలు వీడియోలు పెట్టాడు. బాధ అనిపించింది కొంచెం చూడగానే, ఎమోషనల్ అయ్యాను.
చెప్తున్నాను, ఆయన మన దగ్గర లేకపోవడం మన దురదృష్టకరం అంతే. చాలా బాగా ఇచ్చేసేవాడు ఆయన సినిమా. అప్పట్లో లవర్ బాయ్ అనేవాడు. అప్పుడు మా పెళ్ళైన కొత్తలో తీసేవాడు.
అప్పట్లో ట్రెండింగ్ ఉన్నది తరుణ్ అన్న, కిరణ్ అన్న, వీళ్ళిద్దరే ఉండేటోళ్ళు. తొక్కేశారన్న, ఇంకా చెప్పలేము ఎవరి పేరు అని చెప్తాం కదా చెప్పండి. చాలా రూమర్స్ వచ్చాయి, తొక్కేశారు, ఛాన్సులు ఇవ్వలేదు, ఏమేమో చేశారు, ఇంకా చెప్పలేము అన్ని. బాధ బాధ తలుచుకుంటే బాధ వస్తుంటది. ఇంత మంచి హీరో పెట్టుకొని మంచి హ్యాట్రిక్ సినిమాలు అన్ని మంచి మంచి సినిమాలు ఒక్కటి కూడా ఫెయిల్ కాలే అన్న, ఇది ఒక్క సినిమా కూడా.